సో ఇకపై రైళ్లలో క్లౌడ్ కిచెన్ ల సేవలు. అవును, రైలులో అందించే ఆహార నాణ్యతపై ప్రయాణికుల నుంచి తరచూ ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో I R C T C Indian Railway Catering and Tourism Corporation కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రైల్లో బేస్ కిచెన్లకు స్వస్తి పలుకుతూ పూర్తిగా క్లౌడ్ కిచెన్ల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. బేస్ కిచెన్ల ద్వారా స్టేషన్లో రైల్వే స్టేషన్లో వండిన ఆహారాన్ని ప్యాక్ చేసి ప్రయాణికులకు అందించేవారు. ఆ ఆహార నాణ్యతపై ప్రయాణికుల నుంచి అనేక ఫిర్యాదులు అయితే ఐఆర్సిటీసీకి వెళ్ళాయి. దీంతో నిపుణుల ఆధ్వర్యంలో క్యాటరింగ్ నిర్వహించే క్లౌడ్ కిచెన్లను ఏర్పాటు చేసే ప్రక్రియ దాదాపు ఖరారైంది. ముంబై మహానగరంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ సేవలు నెల రోజుల క్రితమే అందుబాటులోకి వచ్చాయి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లకు కలిపి ఈ జోన్లలో దాదాపు రెండు వందల క్లౌడ్ కిచెన్ల ఏర్పాటుకు సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. క్లౌడ్ కిచెన్లను కూడా ఒప్పందంపై నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. వంటగదిలో సీసీటీవీలు ఏర్పాటు చేసి ఆహార నాణ్యతను నిశితంగా పరిశీలిస్తారు. ఈ కిచెన్లు నడుపుతున్న ప్రైవేటు ఆపరేటర్లు కోల్డ్ స్టోరేజీ వ్యాన్ల ద్వారా రైళ్ల ప్యాంట్రీ కార్లకైతే ఆహారాన్ని అందిస్తారు. సో ఈ విధంగా ఎవరైతే రైలు ప్రయాణాలు చేస్తారో వారందరూ కూడా ఇది ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫుడ్ అనేది నా క్వాలిటీ అయితే పెరగబోతుంది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.